హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ మిగిలినఅన్నంతో టిక్కీలు చేసుకోవడం ఎలాగో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా బౌల్లో ఒక కప్పు అన్నం వేసి మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. తరువాత దానిలో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ జీరా పొడి, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత దానిలో 1.5 గెరిటెడ్ శనగపిండి, అరగెరిటెడ్ బొంబాయి రవ్వ, అరగెరిటెడ్ బియ్యపిండి వేసి గట్టిగా పిండి అంతా కలుపుకోవాలి. ఇంకా పిండి కన్సిస్టెన్సీ చూసుకొని టిక్కీలు చేసుకోవడానికి సరిపడా కొంచెం నీళ్లు వేసి పిండిని చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. చేతికి నూనె రాసుకొని కలుపుకున్న పిండిని కొంచెంగా తీసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో టిక్కీలు చేసుకోవాలండి. నేనైతే రౌండ్ షేప్ చేసుకున్నాను. ఇంకా అన్ని టిక్కీలు ఇలా చేసి ఉంచుకుని ఒకేసారి వేపి తీసుకోవచ్చండి. పాన్లో షాలో ఫ్రైకి సరిపడా నూనె పోసి నూనె వేడయిన తర్వాత చేసి ఉంచుకున్న టిక్కీలు ఒక్కొక్కటిగా చిన్నగా పాన్లో వేసి సన్నని మంట మీద టిక్కీలు రెండు వైపులా వేపి తీసుకోవాలి. మిగిలినఅన్నంతో తాలింపు అన్నం ఇలా రైస్ ఐటమ్స్ కాకుండా ఇలా టిక్కీలు చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. మిగిలినఅన్నంతో చేశారని చెప్పినా ఎవ్వరూ నమ్మరు, అంత టేస్టీగా ఉంటాయండి టిక్కీలు. ఇంకా వేగిన టిక్కీలు ప్లేట్లో తీసేసుకుని టొమాటో సాస్తో సర్వ్ చేసుకోవటమేనండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే రైస్ టిక్కీలు మీరు కూడా ట్రై చేసి చూడండి మరి. Please subscribe to my channel friends. Bye bye.